ప్రజలందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. వేములవాడ శ్రీ భీమేశ్వర స్వామి సన్నిధిలో గౌరవనీయులు మంత్రివర్యులు లక్ష్మణ్ కుమార్ గారితో కలిసి స్వామివారిని దర్శించుకొని లోక కళ్యాణం జరగాలని, 2026 నూతన సంవత్సరం అంతా అందరికీ మంచి జరగాలని, సకాలంలో చక్కటి వర్షాలు బ్రహ్మాండంగా పడి, పాడి పంటలు బ్రహ్మాండంగా పండి, రైతు వర్గంతో పాటు అన్ని వర్గాల ప్రజలు సుఖమయ జీవితంతో, ఆనందమయ జీవితంతో, సంతోషంతో, ఆరోగ్యంతో సాగాలని సందర్భంగా కోరుకుంటూ, రాష్ట్ర ప్రభుత్వ అధినేత గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రజాపాలనలో ఎలాంటి ఆటంకాలు రాకుండా ప్రజలందరూ కూడా సుభిక్షంగా ఉండేలా పరిపాలన సాగే విధంగా ఆశీస్సులు అందచేయాలని చెప్పని పరమేశ్వరుని సందర్భంగా ప్రార్థిస్తూ, దక్షిణ కాశీగా పేరుగాంచిన వేములవాడ రాజన్న ఆలయ అభివృద్ధి కూడా అతి శీఘ్రంగా పూర్తి కాబడి 150 కోట్లు ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వ పక్షాన వెచ్చించుకొని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి చేతుల మీదుగా భూమి పూజ గవర్పించుకొని పనులు శరవేగంగా జరుగుతున్న క్రమంలో ఎలాంటి ఆటంకం రాకుండా చూడు తండ్రి అని సందర్భంగా ప్రార్థన చేస్తూ, లోక కళ్యాణం జరగాలి, ప్రజలందరూ కూడా సుభిక్షంగా ఉండాలని చెప్పినటువంటి ఆలోచన జిల్లాకు సంబంధించినటువంటి మంత్రులుగా ఉన్నటువంటి పొన్నం ప్రభాకర్ గారు, సూర్యబాబు, లక్ష్మణ్ కుమార్ గారు ఉన్నప్పుడు రావడం జరిగింది. ఇన్ఛార్జ్ మంత్రి వారు తుమ్మల నాగేశ్వరరావు గారు, దేవాదాయ శాఖ మంత్రి సురేఖ మేడం గారు వేములవాడలో జరుగుతున్న అభివృద్ధికి సంబంధించిన తీరు తెన్నుల్ని ఎప్పటికప్పుడు చూస్తున్నటువంటి సందర్భం. శృంగేరి పీఠాధిపతి శ్రీ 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 విధుశేఖర భారతి గారి సూచనలు, సలహాలు తీసుకొని ఆలయాన్ని అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి తీసుకొని పోవడం లక్ష్యంగా పనిచేస్తా ఉన్నాం. ఇటీవల ధర్మపురి శ్రీ లక్ష్మీస్వామి ఆలయాన్ని కూడా అభివృద్ధి పథంలో తీసుకొని పోవాలని, కొండగట్టు ఆలయాన్ని కూడా అభివృద్ధి పథంలో తీసుకొని పోవాలని, బాసర ఆలయాన్ని కూడా అభివృద్ధి పథంలో తీసుకొని పోవాలని, ఇది ఒక కారిడార్గా ఆధ్యాత్మికమైనటువంటి భావనలో మేము అభివృద్ధి చేయాలని చెప్పని పెద్ద లక్ష్మణ్ కుమార్ గారు మంత్రివర్యులు, శ్రీధర్బాబు గారు కూడా మంత్రి కాళేశ్వరం ముక్తేశ్వర స్వామి కూడా చేయాలన్నప్పుడు విధుశేఖర్ భారతి దగ్గర కూడా ఈ అంశం చర్చకు వచ్చినప్పుడు రేవంత్ రెడ్డి గారు ఆధ్యాత్మిక కారిడార్ లాగా అభివృద్ధి చేయడానికి కోసం మంత్రులతో కలిసి కూడా సమన్వయం చేసుకుని ముందుకు పోతామని చెప్పినటువంటి సందర్భం. అందులో ముందుగా మన వేములవాడ ఆలయ అభివృద్ధిలోకి, ఓవైపు సమ్మక్క సారక్క కూడా అభివృద్ధిలోకి తీసుకురావడానికి కోసం చేసే ప్రయత్నం ఫలించాలని చెప్పని, తద్వారా దేవాలయాన్నింటినీ కూడా మరి అభివృద్ధి పథంలో తీసుకొని పోవడానికి కోసం 2026 సంవత్సరంలో మార్గం కావాలని చెప్పిన సందర్భంగా ప్రార్థన చేస్తూ ప్రజలందరికీ 2026 నూతన సంవత్సరం సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. అందరికీ పేరు పేరు నమస్కారం.